కేటీఆర్కి అయితే సుప్రీంకోర్టు నుంచి నోటీసులు వచ్చాయి. ఎందుకంటే కేటీఆర్ ఇంతకుముందు కాంగ్రెస్ చేసినటువంటి, అంటే ముఖ్యంగా కాంగ్రెస్ మూసీ నది ప్రక్షాళన పేరుతో దీన్ని కేంద్రంగా చేసుకుని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అవినీతి చేసిందంటూ ఆరోపించాడు. దీని గురించి ఉట్నూరులో కాంగ్రెస్కి చెందినటువంటి ఒక కార్యకర్త ఆత్రం సుగుణ అనే ఆవిడ కేసు కూడా ఫైల్ చేయించింది. దాంతో పోలీసులు కేటీఆర్ పై కేసు కూడా నమోదు చేశారు. అయితే ఈ కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దాన్ని పరిశీలించినటువంటి హైకోర్టు కేటీఆర్ కి అనుకూలంగా ఈ కేసునైతే కొట్టివేసింది. అయితే దీన్ని మళ్ళీ సవాల్ చేస్తూ ఈ ఆత్రం సుగుణ అనే ఆవిడ సుప్రీంకోర్టులో కేసునైతే పిటిషన్ దాఖలు చేసింది. దీంతో సుప్రీంకోర్టు పరిశీలించిన తర్వాత ఈ రోజైతే కేటీఆర్ కి నోటీసులు పంపించడం జరిగింది. దీని గురించి పూర్తి ఆధారాలతో సహా తీసుకురావాలని అందులోనైతే ఉంది. ఇప్పుడు కేటీఆర్ దీని గురించి ఇప్పుడు పూర్తి ఆధారాలతో ఇవ్వాలి. అనవసరంగా ఏది పడితే అది చెప్పొద్దు, ఆధారాలు లేకుండా ఎవరిపైనా కూడా అభియోగాలు చేయొద్దు అనే దానికి సుప్రీంకోర్టు ఇప్పుడైతే కేటీఆర్ని అడగడం జరుగుతోంది.